అమ్మో, బుట్టలు లేవట్లేదు అసలు. ఇక్కడ ఒక బుట్ట ఉంది. ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయి చూడాలి. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం ఎప్పటిలాగానే పులిచింతల ప్రాజెక్టులకైతే వచ్చామన్నమాట. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం పులిచింతల ప్రాజెక్టు సంబంధించిన కృష్ణానది అనమాట. కృష్ణానదిలో మనం ఒక చివరున్నాం. ఇదంతా ముంపు ప్రాంతాలు కాబట్టి ఖచ్చితంగా ఈ కంప చెత్త చెదరం అంతా ఉంటుంది. అయితే నేను ఎక్కువగా కృష్ణానదిలో ఐరన్ బుట్టలు అయితే పెడుతుంటాను. ఐరన్ బుట్టల్లో మనకి ఎక్కువగా గురక చేపలు అయితే పడతా ఉంటాయన్నమాట. ఆ గురక చేపల్లో తినడానికి ఒక్కోసారి వాలగ చేపలు, అలాగే కొరమేను, జల్ల చేపలు, ఇలా రకరకాల చేపలు అయితే పడతా ఉంటాయి. అయితే చూద్దాం మనకి ఈ ఐరన్ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఒక్కోసారి ఒక్కొక్క బుట్టలో చేపలు బాగా పడతాయి, ఒక్కోసారి ఒక బుట్టలో పడవన్నమాట. అయితే చూద్దాం, మన బుట్టల్లో కంపల్సరీగా పడతాయి. ఎందుకంటే మనం ఎక్కువగా మేత వేస్తుంటాం అనమాట. మేత అంటే తౌడు, అలాగే బియ్య పిండి, ఇలా అన్ని రకాల ఏ పిండి కలిపితే ఆ పిండి కలిపేసి ముద్దలు ముద్దలుగా కలిపి మనం మేత వేయటం వల్ల ఎక్కువగా చేపలు పడే అవకాశం ఉంటుంది. చూద్దాం, నేనైతే మేత వేసి బుట్టలు అయితే పెట్టాను. ఆ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఒక్కోసారి అయితే బుట్టలు కూడా లేపలేకపోతున్నా, బుట్టలు కూడా వంగిపోతున్నాయి, ఇరిగిపోతున్నాయి కూడా. గత వీడియోలో మీరు చూశారు. ఓకే, చూద్దాం. మనం అయితే లేట్ చేయకుండా ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూస్తూనే ఉండండి. చూద్దాం, ఇక్కడైతే ఒక బుట్ట పెట్టాను. ఈ బుట్టలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. బుట్టలో అయితే చేపలు ఫుల్గా ఉన్నాయి. అసలు ఈ బుట్టలు వేసిద్దో లేదని డౌట్గా ఉంది.
చూసారు ఎట్టున్నాయో? ఒకసారి అసలు బుట్టలు ఆపలేము, అంత బరువు ఉంటుంది. ఇక్కడైతే ఒక బుట్ట ఉంది. ఈ బుట్టలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. బుట్టలు మాత్రం పాత బుట్టలకైతే పడతలేదు, కొత్త బుట్టలకైతే పడుతుంది అనమాట బాగా. చూద్దాం ఈ బుట్టల్లో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. ఇది కూడా కొత్త బుట్ట. ఇది కొత్త బుట్ట అంటే చేపలు ఉంటాయి అన్నమాట. కంప పుట్టుకున్నట్టుంది. అమ్మో, బుట్టలు లేవట్లేదు అసలు. బుట్టలో తగ్గినాయి చేపలు.
తౌడు బియ్యపిండి కలిపేస్తుంటా నేను. కానీ వేసామంటే ఇంకా చేపల జాతర. ఇక్కడ ఒక బుట్ట ఉంది, ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయి చూడాలి. చూద్దాం, ఇంకో బుట్ట అయితే చూస్తున్నాను. ఈ బుట్టలో మనకి ఎలాంటి చేపలు అయితే పడ్డాయి చూడాలి.
చూద్దాం, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయో చూడాలి. ఇవి కదిలి మెదిలి ఆడుకున్నాయి చేపలు. సౌండ్ కూడా చేయట్లేదు ఎన్ని చేపలు ఉన్నా కానీ. చూద్దాం, ఇంకొక బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదా.
బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి. అసలు బుట్టలు అయితే పిచ్చి పిచ్చిగా పడ్డాయి చేపలు అయితే. కొన్ని చేపలు ఏందో పడి చచ్చిపోయినాయి, మరి ఎందుకు చచ్చిపోయినాయి అర్థం కాలేదు. చూద్దాం మనకు అసలు మొత్తం ఎన్ని చేపలు పడ్డాయో చూపిస్తాను. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు చేపలు అయితే పిచ్చి పిచ్చిగా పడ్డాయి. అసలు చూడండి, ఇదంతా కూడా కృష్ణానది మీరు చూస్తున్నారు. పులిచింతల ప్రాజెక్టు కృష్ణానది అనమాట. నాకు పడిన చేపలు అయితే మీకు చూపిస్తాను. ఈరోజు పడవ నిండా చేపలే ఉన్నాయి, మొత్తం చేపలే. పడవ నిండిపోయింది. మనం చేపలు పట్టడం మొదలుపెట్టిన కానీ అసలు చేపలు ఎక్కువగా పట్టడం ఈరోజే. అసలు మామూలుగా పడలేదు చేపలు. గాలి అయితే తోలుతుంది, నేను మీతో మాట్లాడుకుంటూనే ఉండా వెళ్ళిపోతుంది పడవ అయితే వెళ్ళిపోతూనే ఉంది. నేను ఎక్కువసేపు మాట్లాడానంటే మాత్రం పడవ వెళ్ళిపోయింది కృష్ణానది లోపలికి. నేను మళ్ళీ అక్కడి నుంచి నెట్టుకొని రావాలంటే మనకి ఇంజిన్ కూడా లేదు అసలు అవసరం అయితే అసలుకే. చూద్దాం. ఓకే, కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.